శ్రీమాతా సద్గురు డెవలపర్స్ &బిల్డర్స్ MD చైర్మన్ L నాగ కాళిదాస్ గారు రియల్ కంపెనీస్ 11 సంవత్సరాలు వార్షికోత్సవం సందర్భంగా లంక విజయదుర్గాదేవి గారి చేతుల మీదుగా బహుమతులు ప్రదానోత్సవం చేశారు.
ఎక్కడ దొరికితే అక్కడ పట్టేసుకోండి.
సౌండ్ రావట్లేదు. హ్యాపీ యానివర్సరీ, హ్యాపీ
అన్ని కట్ చేస్తున్నారు.
ఇదిగో ఈ పక్క కూడా ఉన్నది, కట్ చేయి ఈ పక్క.
అరే ఒక స్పూన్.
టిష్యూ పేపర్ కూడా ఉంది.
స్పూన్ ఎందుకమ్మా స్పూన్?
తీసారా?
ఓకే.
ఆగండి, మీకు కూడా పెడతాను అందరికి.
సారీ సారీ పెట్టాలి ముందు.
అదే సారీ
లక్ష్మీకాంత్ గారు,
అందరూ ఒకేసారి పెట్టండి.
చేయి పెట్టాలి అలాగా.
నోట్లో పెట్టండి సార్ ముందు తింటా.
లక్ష్మీకాంత్ గారు మీరు కూడా
లెఫ్ట్ సైడ్ పెట్టండి ఫోటో. మీరు కూడా పెట్టండి సార్ భాస్కర్ గారు. ఒకేసారి అందరు నోటి దగ్గర పెట్టండి సార్. ఇలాగా
ఒకసారి తినేస్తాను నాలుగు పెట్టమాండి ఒకసారి.
అట్లా ఊరనే
ఫోటోలో పడాలి కదా సార్ అప్పుడు.
చూసుకో, మీరు చూసుకో.
ఇదిగోండి, అరే ఫోటో తీరు, ఇటు రారా.
విష్ణు గారు తీస్తాను స్నాప్.
నేను
Congratulation sir.
Thank you.
దిగ్విజయంగా 11వ సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి ఎండి గారికి శుభాకాంక్షలు తెలపడమైనవి.
తీయండి ఫోటో తీయండి, ఎవరు చేస్తున్నారు
ఈ మధ్యన లక్ష్మీకాంత్ గురించి రాగా ఇంకోసారి
తీసారా?
సార్ అంత పెద్దది పెడితే ఎట్లా భాస్కర్ సార్, మీరు చిన్నగా తీసుకోవాలి.
అంటే 11 కావమ్మా, 11 అయితే మరి ఎక్కువ పెట్టాలి కదా.
సార్ ముందు కట్ చేసేయండి, అందరికీ పెట్టండి
కట్ చేసి మీరు ఇచ్చేయాలమ్మా.
అది పంపించేశారు. లోపల దాంట్లో ఆర్డర్. ఓకే.
సార్.
దేవి మేడం పెట్టు.
ఎండి గారిని శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
ఏ సారు
నువ్వురా చాలా అవుతుందా?
చాలా దేవి గారు, చాలా దేవి గారు, దేవి గారు.
దేవి గారు, దేవి గారు. ఏం కాదు.
ఆ సీని గారు ఫంక్షన్ జరుగుతుందండి, మళ్ళీ చేస్తాను మీకు.
ఇద్దరు.
చప్పట్లు కొట్టాలా? భోజనాలు పెడతారు మీకు. భోజనాలు ఉన్నాయి, చప్పట్లు కొట్టాలా?
సార్ మామూలుగా ఫోటో తీయ.
ఒకటి దిగండి, అందరు అందరు నిల్చున్నాను.
Next cake cutting sir.
Okay okay.
Incharge.
ఫోటోలు తీయండి అమ్మా, ఫోటోలు తీయండి.
Sir thank you sir, మమ్మల్ని అందరినీ కోటీసులు చేయడానికి ఇక్కడ మీ సంస్థ పెట్టి thank you, thank you.
Thank you sir, thank you so much. చాలా మంచి సందేశం ఇచ్చారు.
మీరందరూ కోటీశ్వరులు అయితేనే వారు సంతోషపడతారు, వారి కాన్సెప్ట్ అది. మీరందరూ సహకరించాలని చెప్పనని రోజుకి కనీసం ఒకటో రెండో సైట్ ట్రిప్పులు పెట్టి నెలకి 30 రోజులు, 30 రోజుల్లో కనీసం 15 రోజులన్నా సైట్ ట్రిప్పులు ప్లాన్ చేసుకోండి. నేను చెప్పిన కోటి రూపాయలు సంపాదించడం ఈజీ అవుతుంది.
Thank you sir, thank you so much.
Thank you, thank you, thank you.
11వ సంవత్సరం యానివర్సరీ జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకం.
సౌండ్ రావట్లేదు,
నేను ఈ కంపెనీలోకి వచ్చి ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది. బిజినెస్ అయితే మంచి బిజినెస్సే చేసాము. ఫస్ట్లో సోనావేదనలో చేసినప్పుడు మన శాలరీ పనిచేసేవాళ్ళం. దీని గురించి మనకు అంతగా తెలిసేది కాదు. కానీ రియల్ ఎస్టేట్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి పెట్టుబడి పెట్టకోకుండా తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించుకోవాలంటే ఓన్లీ రియల్ ఎస్టేట్ కంపెనీ అనేది ఎక్కడైనా కానీ దాంట్లోనే సాధ్యం అవుతుంది. నాగకాళిదాస్ గారు మమ్మల్ని ఎంతో ఆదరించి మాకు అన్ని వైపులా సహాయ సహకారాలు అందిస్తూ మనకు అవసరమైనప్పుడు అన్ని వాళ్ళు ఆదుకుంటూ మంచిగా చేస్తున్నారు. అలాగే మా డైరెక్టర్ గారు భాస్కర్ గారి ద్వారా మనం ఈ కంపెనీలోకి రావడం అనేది జరిగింది. ఆయన కూడా నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు. ఇక ముందు కూడా సపోర్ట్గా ఉండి మంచి బిజినెస్ మా ద్వారా చేపించాలని చెప్పేసి నేను ఆశపడుతున్నాను. అలాగే ఇక్కడ అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
100% నువ్వు
నా తరపు మా మిస్సెస్ గారు మాట్లాడతారు ఈ కంపెనీ గురించి.
Good morning friends.
Good morning.
11th anniversary ఈ రకంగా జరుపుకోవడం అయితే నాకు ఇష్టం లేదు.
బాధాకరంగా ఉంది.
మనం బిజినెస్ ఇంత తక్కువగా చేసి ఇలా జరుపుకోవడం అనేది నేను వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైము. మరి అందరూ కష్టపడుతున్నారో లేదో తెలియట్లేదు. సార్ మన గురించి పొద్దు నుంచి నైట్ దాకా ఉంటున్నందుకు తలా ఇయర్ మొత్తం మీద ఒక్కొక్కరు 3-4 ఫ్లాట్లనే చేయలేదంటే అది ఆఫీస్ గురించి అని కాదు, ఎవరు పర్సనల్గానైనా కూడా అంత డెవలప్మెంట్ అవ్వట్లేదంటే మరి ఆలోచించాలి. అందరూ 30 ఎబో ఉన్న వాళ్ళు కూడా ఈ నెలకి ఒక్క ఫ్లాట్ కూడా అమ్మకపోతే మనం ఇంకా లైఫ్ లాంగ్ కష్టపడాల్సి వస్తుంది. నా ఒక ఏమనుకోవద్దు అంటున్నానని, అందరూ కూడా కష్టపడి నెలకి 1-2 ఫ్లాట్లు చేయగలిగేటట్లయితేనే ఈ
కరెక్ట్ అండి, బాగా చెప్పారు.
మనిషికి ఒక ప్లాట్,
బిజినెస్లో ఉండాలి. అది నేను చెప్తున్న మటుకు
ప్రతి ఒక్కరు నెలకు ఒక ప్లాట్ అనేది ఖచ్చితంగా చేస్తే వాళ్ళు పైకి వెళ్తారు, కంపెనీ కూడా పైకి వెళ్తుంది.
చేసి మనం చాలా గ్రాండ్గా చేసుకోవాలి అంటే
కానీ బయట మార్కెట్ అంతా కూడా అన్ని కంపెనీల్లో బిజినెస్ అనేది ఖచ్చితంగా జరుగుతుందని తెలుస్తుంది. కానీ ఇక్కడ ఎందుకనే జరగట్లేదు అనేది మనకు అర్థం కావట్లేదు రీజను. ఏదైనా అలాంటి వాళ్ళు చెప్పాలనుకుంటే సార్ ఎదురుగానే ఉన్నారు కాబట్టి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఈ ప్రాబ్లం ఉందని తెలియజేస్తే కంపెనీ వాళ్ళు దాన్ని రెక్టిఫై చేసి మనల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అందరూ కూడా ఈ విషయంలో కొంచెం కోఆపరేట్ చేయండి.
ఎవరైనా ఇంకా 4-5 ఇయర్స్ వరకు కష్టపడగలరు, ఆ తర్వాత కష్టపడలేరు కదా.
ఏజ్ని బట్టి
కొంచెం మీ వరకు గ్రోత్ కావాలి అనుకుంటే కంపల్సరీ మంత్లీ 2-3 ఫ్లాట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఈ సంవత్సరంలో అందరూ ప్రతి ఒక్కరు కూడా నెలకి ఖచ్చితంగా ఒక ప్లాట్ అయితే ఎండి గారికి మీరు ఇవ్వాలని చెప్పేసి మా తరపున మీ అందరికీ రికమెండ్ చేస్తున్నాం sir.
Okay, thank you very much.
Time ఇవ్వమని మీ అందరి తరఫున అడుగుతున్నాను. అవి కూడా మనం సద్వినియోగం చేసుకొని ఈ సంస్థకి ఎండి గారికి అన్ని విధాలా సహకరించాలని కూడా ఇక్కడ ఒకప్పుడు కాదు మన వరకు ఉన్నవాడిని.
ఓకే.
అయితే ఏమైనప్పుడు కూడా మన ఎండి గారు కాళిదాస్ గారి గురించి చెప్పాలంటే ఎంతైనా తక్కువ. ఆయన ఒక అజాత శత్రువు. ఎలాగంటే ఒక మంచితనం కానీ, ఒక కలుపుకోలుతనం కానీ, ఒక ఆత్మీయత కానీ, ఎవరితో కూడా విరోధం కానీ ఇంకోటి కానీ ఏముండవు. దాదాపు విజయవాడలో ఉన్న రియల్ ఎస్టేట్ కంపెనీలు అందరితోటి కూడా ఎండి గారి పరిచయాలు ఉన్నాయి. కాళిదాస్ గారు అంటే తెలియని వాళ్ళు దాదాపు టౌన్లో. మరి అట్లాంటి ఎండి గారు సాఫ్ట్వేర్ రంగం నుంచి ఇటువైపు వచ్చి ఏదో కాస్త ఆదాయపరంగా కానీ, లేదు మన ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ ఏదో ఒకటి చెయ్యాలి సమాజానికి, సొసైటీకి అన్న ఉద్దేశం ఈ రంగంలో దిగి సక్సెస్ఫుల్గా 11వ వార్షికోత్సవం వరకు జరుపుకున్నారు. మరి ఈ 11వ వార్షికోత్సవానికి కూడా.